నా పేరు మాతంగి యేసుబాబు, మాది కోదాడ పక్కన మా ఒక పల్లెటూరు. అయితే కోదాడలో పిసి వీరస్వామి సారు ఒక అవగాహన సదస్సు పెట్టడం కోసం ఆరోగ్యం మీద, ఆరోగ్యమే మహాభాగ్యం అని ఒక అవగాహన సదస్సు పెట్టడానికి వచ్చారు. ఆ రోజు సార్ యొక్క మాటలు విని దానికి సరే చూద్దాం అసలు ఈ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో అని చెప్పి వత్సవాయి మొదటిసారి వచ్చినప్పుడే నాకు చాలా వరకు తగ్గింది. మళ్ళా ఇప్పుడు ఈరోజు రెండో రోజు రెండోసారి మళ్ళా రావడం జరిగింది వత్సవాయి గ్రామానికి.
ఏం ప్రాబ్లం మీద వచ్చారు? ఏం తగ్గింది?
నాకు విపరీతంగా గ్యాస్ ట్రబుల్ ఉండేది. దాని తర్వాత తల విపరీతమైనటువంటి నొప్పి ఉండేది. విపరీతంగా మెడలు గుంజటం, బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉండేది. నేను యాక్సి రెండు వేల పదిహేనులో యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయినా. అప్పుడు నాకు వెన్నుపూసకు దెబ్బ తగిలింది. మొన్న పీసీ సార్ దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే ట్రీట్మెంట్ చేయంగానే వెంటనే ఒక పదిహేను నిమిషాలలో రిలీఫ్ అయిపోయింది. అంతటితో నా ప్రాబ్లం చాలా వరకు మెరుగుపడ్డా. నేను ఆరోగ్యపరంగా చాలా వరకు నాకు నయమైంది ఇప్పటికీ. ఇప్పుడు కొంతమేర మెడిసిన్ ఇచ్చారు సారు. ఈ సారితో తగ్గిపోద్దని చెప్పి సారు చెప్పడం జరిగింది. నేను నాకు హెల్త్ పరంగా హైదరాబాదు, విజయవాడ, కోదాడ, సూర్యాపేట, చుట్టుపట్టు ఖమ్మం అన్నీ తిరిగి తిరిగి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంకి వచ్చిన తర్వాతనే చాలా వరకు ఆరోగ్యం మెరుగైంది. చాలా వరకు నేను ఆరోగ్యం ఆరోగ్యపరంగా నాకు అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత నయమైందని చెప్పి నేను అనుకుంటున్నాను.